అగోరి అరెస్ట్ లో ప్రధాన పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు మాధురి గారు ఒకసారి మాట్లాడి చూద్దాం మాధురి గారు ఎలా అనిపిస్తుంది అగోరి అరెస్ట్ ఎలా అనిపిస్తుంది మీడియా మిత్రులందరికీ నమస్తే సో మా పోరాటాన్ని ఇంతకు ముందు తీసుకుని వచ్చిన మీరు మీడా మీర మిత్రులకి థ్యాంక్ యూ సో వారికి శిక్ష పడింది చాలా సంతోషం ఉంది ముందు నుంచి మీకు తెలుసు మా పోరాటం ఎలా ఉందో ముందు నుంచి తెలుసు మా పోరాటము కానీ ఈ రోజు వారికి శిక్ష పడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఇంకొక దొంగ నా కొడుకు రావాలంటే పడాలి నిజంగా చెప్పండి ఇలాంటి వాళ్ళు అంటే ఇప్పుడు ట్రాన్స్ కాకుండా ఇప్పుడు తన ఒక అబ్బాయి కాకుండా పెళ్లి చేసుకున్నాడు అసలు తను ఎలా చూడొచ్చు సో వాడు ఒక బేవర్స్ నా కొడుకు వాని గురించి వాని గురించి ఒక క్లారిటీ నేను ఇచ్చా ఆల్రెడీ ఇంకా కొత్తగా ఇవ్వాల్సిన అవసరం లేదు కానీ మాట్లాడింది అంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అరే నా కొడుక కొడుకు కొడుక నేను అయ్యా మాదిరి అంటే ఏమనుకుంటున్నాడా బడవే ఏం బతికే వాళ్ళం నీలాగా డబ్బులు మోసాలు చేసే బతికే వాళ్ళం కాదు ఏమనుకుంటా ఈరోజు ఏపీ తెలంగాణలో మాదిరి గుర్తిస్తుంది అంటే నా పోరాటం నువ్వు నా పోరాటం కొడక నువ్వు కింద ఇంకోసారి ఇలా చేస్తే చొప్పు తెగిలా కొడతా వాడు అన్ని కారర్జరీ చేసుకోవచ్చింది ఉడమ్ ట్రాన్జర్ ఇప్పుడు నేను ట్రాన్స్జర్డర్ ఉన్నా నేను ఎలా ఉన్నా ఆడపిల్లలాగా లేనా ఉన్నానా నేను ఆడపిల్లలాగా లేనా మాది మేము ఒక అసలైన ఆడ రూపం అమ్మవారి రూపం అండి వాడేది వాడు కొడుకువాడు కొడక ముందు మీరు మాట్లాడింది తప్పు అన్నట్లుగా ప్రియా చౌదరి గారు మాట్లాడారు కదా సో ఏం చెప్తారు అమ్మా ప్రియా చౌదరి మేడం ఎక్కడ వెళ్ళారు ఎక్కడ ప్రియా చౌదరి అమ్మా ప్రియా చౌదరి ప్రియా చౌదరి ఎక్కడ వెళ్ళారు ఎక్కడ వెళ్ళావు ఇప్పుడు ఎవరు గెలిచారు నా ఏం గెలిచి మీ నువ్వు గెలిచావా నేను గెలిచానా నోట్లు ఏమని చేసుకున్నావా శ్రీనివాస మాట్లాడుతున్నాడు ఫైనల్ ఏం చెప్తారు ఇలా సనాతన ధర్మం అనే పేరు పెట్టుకొని ఇలా ఆడపిల్లని మోసం సో ఇలా భవిష్యత్తులో ఎవరు రాకుండా ఉంటారు సో ఎవరైనా కానీ రావాలంటే తెలంగాణలో అడుగు పెట్టాలంటే మాధురి ఉంది ఉచ్చా పోసుకోవాలని ఆ కొడుకు ఇంకంతే అండి తోటి శివరుద్ర సాధు గారు ఉన్నారు అగోరి అయితే అరెస్ట్ అయిపోయింది సో ఈ చాప్టర్ ఇంతతో క్లోజ్ అయిపోయినట్టు కనిపిస్తుంది ఒకసారి అది మాట్లాడి చూద్దాం సో గురుగారు చెప్పండి ఇప్పుడు అఘోరి అరెస్ట్ ఎలా చూడొచ్చు అగోరి అరెస్ట్ అయిందని చెప్పడం చాలా మంచిది అఘోరి కంటే ముందు ఎల్లూరు శ్రీనివాస్ అని పేరు వాడండి మీరందరూ కాబట్టి న్యాయం ఉందని ధర్మం బతుకుందని తెలుస్తుంది మనందరికీ మీరందరూ కూడా ఇలాంటి విషయాలకు ముందుకు రావాలి శాసనాన్ని ధర్మాన్ని గెలిపించాలి ప్రతి ఆడబిడ్డ కదిలింది సోషలైజేషన్ మీడియా అందరు కదిలారు మీరందరూ కదలడం వల్ల ఇది ప్రజల విజయం అని నేను ప్రకటించగలను ఇది ప్రజల విజయం అని నేను గౌరవంగా చెప్పగలను ఇది మీడియా సోదరులు పోలీస్ అధికారులు ఇక్కడ ఉన్న ప్రతి కుటుంబంలో ఇప్పుడు చూస్తున్న వాళ్ళందరి విజయం అని చెప్పగలుగుతాం కాబట్టి వరిసినేని వాళ్ళ పేరెంట్స్ ఎప్ప చెప్పాలి ఈ రాధికాన్ అమ్మాయికి న్యాయం చేయాలి ఇంకా వేరే ఆడవాళ్ళు ఎవరైనా వచ్చినా వాళ్ళకి న్యాయం చేయాలి ముఖ్యంగా ఎవరో పదిహేను లక్షలు అని చెప్తున్నారు కదా ఆ అమ్మాయి కూడా న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాను స్వామి నమశివ రాదా పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు భవిష్యత్తులో కూడా ఇలాంటి వాళ్ళు రాకుండా ఉండే న్యాయంగా వచ్చినా కూడా ఊరుకునే ప్రసక్తి లేదు న్యాయంగా నేను పూజలు చేస్తాను కదా నేను ధర్మంగా ఉంటాను కదా కాబట్టి ధర్మం చాలా ముఖ్యమైన చెప్తున్నాను స్వామి నమశివ నమహిరి కంప్లైంట్ చేశారు కదా అది నాకు ఇప్పుడు ఆర్డర్ వచ్చింది ఇప్పుడు నేను తీసుకోడానికే వచ్చాను నేను ఒక వీడియోలో మీరే తన దగ్గరికి వెళ్ళారు అన్నట్లుగా తన దగ్గరికి ఇప్పుడు మీ మీడియా వాళ్ళు ఉన్నారు తప్పగా అనుకోండి కానీ ఇప్పుడు మీరు నా దగ్గరికి వచ్చారా నేను మిమ్మల్ని పిలిచానా ఇది కూడా అంతే ఆమె ఒక లేదు తను ఇప్పుడు ఒక దగ్గరకి వచ్చి ఒక టెంపుల్ విజిట్ చేస్తా ఉంటే అందరు వెళ్ళంటే నేనే వెళ్ళాను నేను వెళ్ళి విజిట్ చేసేస్తాను అది ప్రేమ అనే ఎందుకు అనుకుంటున్నారన్న ఇప్పుడు ఆమె ఆమె ఒక భక్తి రూపంలో వచ్చింది అదే భక్తిగా తనని కలవడానికి వెళ్ళాము అదే భక్తిగా తను కొలవడం జరిగింది అదే భక్తిలో తనను ప్రేమించడమా ఇష్టపడమా గౌరవించడమా అలాంటి అంటే మనం దేవుడి దగ్గరికి దేవుడిని ప్రేమించి పెళ్లి చేసుకోం కదా అంటున్నాను ఇప్పుడు నేను పెళ్లి చేసి భక్తి పరంగానే వెళ్ళాము అది ఆమె ఇంకో రకంగా అంటే నేనేం చేయాలి ఇప్పుడు వర్షిని ఉంది వర్షిణి ఏ రకంగా వెయింది అని చెప్తారు చెప్పండి ఆమె ఏ రకంగా వెళ్ళింది మీరే చెప్పండి ఒక తల్లి అన్నది వర్షి వర్షం ఒకటే ఆహా నేను మీకు అర్థం కావాలని చెప్తున్నాను ఇప్పుడు నన్ను అడుగుతున్నారు కదా ఇప్పుడు ఆ అమ్మాయి ఎలా వెళ్ళి పెళ్లి చేసుకుంది ఆమెను నేనైతే అలా కూడా నేను పెళ్లి చేసుకోలేక వర్షిణి మోసపోయిందా మీరు మోసపోయారు ఇప్పుడు నేనైతే మోసపోయాను ఇక ఆమె మోసపోయిందా మోసం చేసిందా తెలియదు నాకైతే సో అది ఎలా చూడొచ్చు ఇప్పుడు మీరు అంటున్నారు వర్షిణ్ణ కూడా పోయిందని వర్షిణ్ణికి మీకు పెద్ద తేడా ఏం లేదు కదా తేడా తేడా ఉందా లేదా అనేది చూసే వాళ్ళకి మీకే తెలియాలి ఎందుకంటే ఇప్పుడు నేను నేను నా పక్కన ఆమె ఉన్నదా నేను ఒక బాధితురాల్ని నేను తనతోటి ఒక రకంగా నేను మోసపోయాను నా లాంటిది ఇంకెవరు మోసపోదని చెప్పేసి నేను వచ్చాను వీలైతే దీన్ని ఖండించండి అంతే నెక్స్ట్ కూడా అదేనా దాకా అమ్మాయి మీద మంచి అభిప్రాయం ఉండే అన్న కానీ నుంచి అసలు ఏమైనా పెద్ద కిలాడి అని వార్తలు కూడా వస్తున్నాయి బహుశా కావచ్చు చర్యలు కూడా కాదన్న జీవిత ఖైదీ కూడా కాదు స్పాట్ లో ఉరి తీసేయాలే నేను కోరుకుంటున్నాను ఇంకొకరు కూడా ముందు అది అది నాకు తెలీదు అవి లేదు లేదు సో అఘోరి అనే ఈ నకిలీ శ్రీనివాస్ వెనక చాలా పెద్ద పొలిటీషియన్స్ ఉన్నారు ఆ ధైర్యం ఇవన్నీ చేసుకొస్తున్నాడు అంటున్నారు ఒకవేళ అగోరికి శిక్ష పడ్డా రేపటి రోజున మీరు టార్గెట్ అవ్వరా ఒకవేళ మిమ్మల్ని టార్గెట్ చేస్తే మీ పరిస్థితి అంది అఘోరికి సంబంధించిన వ్యక్తులు ఇప్పుడు ఆమె బయటకు వస్తుందా సరే బయటకే వచ్చింది అనుకో మీరు అన్నట్టుగా జరిగింది అనుకో నన్ను టార్గెట్ చేసింది అనుకోండి మరి నన్ను టార్గెట్ చేసింది తనే తనే తన తరఫున వాళ్ళని తెలుస్తుంది కదా ఎట్లా వదిలిపెడతారు చెప్పండి ఇప్పుడు నాకు ఇక్కడ కూడా న్యాయం జరగలేదు అనుకో నేను డిపార్ట్మెంట్ లో కూడా నేను ఇంతవరకు అయితే నీళ్ళకి శివరాత్రి స్వామి గారికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారికి పోలీసు డిపార్ట్మెంట్ వారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలమ్మా మా పాపని అట్లా తీసుకెళ్లి మా కడుపు శాఖం సీసీటీవీ బాను తీసుకొచ్చారా ఇంట్లో ఉన్నప్పుడు మీతో వరుసలు కూడా కలిపారు అన్నట్లు చెప్పారు అర్థమై మేము కొట్టామండి అర్థమై కొట్టి బ్యాక్ గెరాడేసి అయితే వెళ్ళిపోయిందండి అర్థమైందండి అర్థమైంది నువ్వు వరుసలు కలిపోద్దు నువ్వు అటు ఇటు కానాడు నువ్వు శివపూజ అంటావు నువ్వు మాతాంగ రూపంలో వచ్చావు నిన్ను మాతగా కొలుసావు ఇట్లా సనాతన అగోళ ముసుకులో వచ్చి సనాతన ధర్మానికి మోసం చేయడం మంచిది కాదు మా పాప మా పాపను నువ్వు అట్లా తీసుకెళ్ళొద్దు పెళ్లి వద్దు అని మేము చెప్పి తన్ని తవరేసామండి ఆ ఇంట్లో అయ్యో పసలు అయ్యో రాసి పిల్లకి ఇట్లా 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 మెళుకలు వేసుకుని పూజ చేసుకునేది అప్పుడే బాబా జస్ట్ భోజనానికి అని వెళ్ళిందండి ఆ గంటలోనే వాళ్ళు జరిగింది లేదండి మా అమ్మ అమ్మ అనేది అంతేనండి మేము గురుసలు బంధం అనుకున్నాం కానండి అండి ఈ దొంగ వేషాల వచ్చి కామఫీసాసుడు నర్రాపుర్రాక్షసుడు తీసుకెళ్ళిపోయిన పిల్లలు జీవితం ఆగం జాతాడని అనుకోలేదండి మా అమ్మ ఇష్టంతో బాగలేదండి నువ్వు కాగితం నా నేను మేజర్ నేను చెప్పేసి పోలీసులు ఏమి చేయలేరు మీడియా ఏమీ చేయలేరు నా నానికే నువ్వు వెళ్ళామంటే ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చు కాగితం రాసారా అమ్మ ఆడియో కాల్ మాకు దొరికిందండి అట్లా చెప్పారు అమ్మ కంపల్సరీ మరొక కడుపులో మరొక మంది ఇచ్చాడండి వర్షీకరణ చేశాడు జైల్లో వర్షి పోలీస్ దగ్గర సేఫ్గా ఉన్నా అనుకుంటూ నేను విన్నానండి ఇంకా నేను పిల్లల గారికి వెళ్ళి మేము కలుసుకోవాలి మా దగ్గర నుంచి వచ్చింది కమ్మంటే మా దగ్గర నుంచి సూసైడ్ చేసుకుని ఆనందంగా ఆ పిల్ల కార్యక్రమాలు మళ్ళీ వచ్చిందండి రాకేం చేస్తుంది అంటే రాను నేను అసలు తెలుగు రాష్ట్రంలోనే ఉండనని చెప్పి స్టేట్మెంట్ తీసి వెళ్ళిపోయింది కదా మీ అమ్మాయి అట్లా వెళ్ళిపోయిందంటే ఆయన చెప్పించాడు అండి చెప్పించాడా అంటే అంటున్నాడు కదా ఎప్పుడైనా ఎప్పుడైనా నువ్వు వెళ్ళి మీ అమ్మ నాన్న నీకు కలవచ్చు చూడొచ్చు నేనేం అడ్డుపడను అని కూడా మరి ఇరవై రోజుల్లో మరి ఫోన్ పడి మాట్లాడలేదు దేనికండి మాకు తల్లిదండ్రులకి ఎంత ఉంటుందండి బిడ్డ ఏమైపోయిందో ఏమైందో ఏం చేస్తాడు అడు చూస్తే మంచాడు కాదు ఓ పక్కన నేను పెళ్లి చేసుకున్నాను ఓ పక్కన నన్ను మోసం చేస్తారు ఇవన్నీ వస్తుంది తల్లిదండ్రులుగా మాకు ఎంత కడుపు కావాల్సి ఉంటుందండి వాడు ఏం చేస్తాడండి అండి లేదా ఇరవై రోజుల్లో పెళ్లి మేము ఎట్టి పరిశీలన స్వీకరించం పెళ్ళే కాదు మాకు మేము ఎట్టి సమ్ముఖం లేదు మాకు అది పెళ్ళే కాదు అవన్నీ బాబా బంగారం అని అవన్నీ పొగుడు పొగుడు అని దగ్గర బలవంతం చేసి చేపిసుకున్నాయి అవునండి మందు పెట్టి వసీక కడుపులో మందులు చేత అలా చేస్తుందని అనుకుంటానండి అనుకుంటున్నాను ఎలాంటి శిక్ష పడాలను అగోరికి నా ఆడపిల్లలాగా రాజకీయ లాగా ఇంకా ఆడపిల్లలు వచ్చి ఇట్లా నేను మోసపోయాను అనుకోకుండా കുരു ശിക്ഷൻ കൗണ്ടർ ഞാൻ അനു ഓം നമ സംഭവായ ച മയോഭവാ ശരാ ച മഹേശരാമ ശിവായ ച ശിവരാ ओम वायाय स्वाहा प्रजवाय स्वाहा बियाय स्वाहा कृतवे स्वाहा वचवे स्वाहा वस्ते स्वाहा मदाय स्वाहा मुदाय स्वाहा शुण्वे स्वाहा निवे स्वाहा आदित्याय स्वाहा विष्णुवे स्वाहा आयुर्जे कल्पताम नहीं आ रहा hmm. दोनों पटे लगा रहे हैं तो। उसमें थ्रेड है थ्रेड है वो रखती है